ఒకసారి మీకు కూడా వాట్సాప్ పెడతాను.
సో మమ్మల్ని కూడా సైలెంట్ అయిపోమంటున్నారు, ఇంకేం ఎక్స్పెక్ట్ చేయొద్దంటారా?
Yeah, exactly.
Silent కాదండి, ఉన్న వాస్తవం కదా, ఎవరెవరికి ఇచ్చారనే చెప్తున్నాను.
రైట్,
ఇంకా మాట్లాడే మాట్లాడటానికి ఏముంటది?
సరే, కమింగ్ టు ప్రెసెంట్ టాపిక్. ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఇస్తున్నటువంటి సరే మా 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 అభ్యర్థన మేము చెప్పాం, మీరు చెప్పాల్సినవి మీరు చెప్పారు, సంతోషకరమైన విషయం రెస్పాండ్ అయినందుకు. అండ్ ఇప్పుడు ఎలాగో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎట్లాగో సాధ్యం అయ్యే పని కాదు, తర్వాత అయినా సాధ్యం వద్దని అనుకుంటున్నాం. ఏ పార్టీ వచ్చినా కూడా మాకు మాకు కాస్త ప్రయారిటీ, అంటే ప్రయారిటీ అంటే ఇన్ the sense మాకున్నటువంటి సంక్షేమంలో మాకు కూడా పాత్రిస్తారని కోరుకుంటున్నాం. ఆ సంక్షేమానికి సంబంధించి అర్హులకి, అనర్హులకు వద్దు, అర్హులకి. అండ్ శ్రీధర్ రెడ్డి గారు, coming to now coming to now coming to now ఇప్పుడు విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మీరు యాత్రలు చేస్తున్నారు.
అరు అరు
మీరు యాత్రలు చేస్తూ మీరు ఇచ్చేటువంటి హామీలు జనరల్గానే ప్రజల్ని సంతృప్తిపరచడానికి, ప్రజలకి భరోసా ఇవ్వడానికి హామీలు ఇస్తూ ఉంటారు. సో లాస్ట్ టైం లాగా సజ్జల గారు మళ్ళీ వచ్చి అప్పుడు సిపిఎస్ విధానంలో అంత అవగాహన లేదు కంప్లీట్గా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆవేదనతో అట్లా మాట్లాడారు, వాళ్ళ వాళ్ళ ఇదిని తీర్చడానికి, వాళ్ళ వాళ్ళ ఆవేదనని తీర్చడానికి ఆ విధంగా మాట్లాడారు. ఇప్పుడు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నాం, కొత్త కమిటీ వేశామని చెప్పారు కదా. ఈసారి మరి ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఈసారి ఇచ్చేటువంటి హామీలన్నీ కూడా జనాలకి అన్నీ అమలవుతాయని ప్రజలు అనుకోవచ్చా? శ్రీరామ్ గారు వస్తాను ఒక్క నిమిషం. యా
ఖచ్చితంగా అండి. సిపిఎస్ కూడా సిపిఎస్ కూడా ఆ రోజున ఓల్డ్ పెన్షన్ స్కీమ్కి వెళ్దామని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేశారు. కానీ యాక్చువల్ పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూస్ ఎంతైతే ఉందో ఆ రెవెన్యూస్ కంటే కూడా employees salaries and pensions one nought eight percent to one nought ten percent మధ్యలో వెళ్తుందండి. సో దీని వలన ఏ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే మనకి వచ్చే కొన్ని కేంద్రం నుంచి పరిమితులు కానివ్వండి, లేక ఆర్బీఐ పరిమితులు కానివ్వండి, దానికి ఒప్పుకోదు. అందుకోసమని చెప్పి మనం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కింద మార్చాల్సి వచ్చింది. జగన్ గారు ఏదైతే ప్రపోజ్ చేశారో ఖచ్చితంగా ఇవాళ నుంచి నేను చెప్తాను, ఇవాళ నుంచి మీరు రాసుకోండి, ఖచ్చితంగా త్రీ ఇయర్స్ లో, with in three years లో ఎన్ని గవర్నమెంట్లు ఈ స్కీమ్ కి ప్రపోజ్ చేసి యాక్సెప్ట్ చేస్తాయో అనేది, ఆంధ్రప్రదేశ్ మోడల్ ని ఎలా రోల్ మోడల్ గా తీసుకుంటారనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
yes యా
సో తర్వాత తర్వాత మిగిలిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రౌడ్ గా మేమేం చెప్తామండి, ఎవరైనా సరే ఒక బెనిఫిషియరీ అర్హతలు ఉండి అర్హతలు ఉండి ఎవరికైతే రాలేదనుకుంటున్నారో ప్రతి ఆరు నెలలకు ఒకసారి రివ్యూ చేసి మళ్ళీ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
డెఫినెట్గా సార్. రైట్ రైట్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, లేదు లేదు నేను
ఇందుట్లో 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 ఎలాంటి ఎలాంటి తప్పిదమున్నా ఫలానా అర్హత ఉండి ఫలానా ఫలానా అర్హత ఉండి ఫలానా బెనిఫిషరీకి ఫలా లేదా ఫలానా వ్యక్తికి ఈ స్కీమ్ రాలేదు అని మీరు చూపిస్తే ఖచ్చితంగా తెప్పించే ఏర్పాటు మేము చేస్తాం.
రైట్ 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 మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే ముందు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఉన్నటువంటి ఆ డిస్టెన్స్ని అయితే తగ్గించారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా అనుకోండి, సచివ సచివాలయం వ్యవస్థ ద్వారా అవనివ్వండి, విల్ ఈ థింగ్ అయితే అప్రిషియబుల్. ఎందుకంటే ప్రజలకు సమస్యలకి ఒక ఒక కమిటీ దగ్గరికి వెళ్ళడమో లేదంటే ఒక నాలుగైదు ఆఫీసుల చుట్టూ తిరగడమో కాకుండా అన్నింటినీ ఒక సెంట్రలైజ్డ్ చేశారు. వెరీ గుడ్, అది అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఇప్పుడు కూడా మీరు మమ్మల్ని బయాస్డ్గా చూడొద్దని నేను చెప్పడానికి ఉన్న ఫ్యాక్ట్ని అయితే ప్రజలు ఒప్పుకుంటారు, అది వాస్తవమే. Thanks for that. అది బిహాఫ్ ఆఫ్ పీపుల్, పబ్లిక్ మేము దానికి ధన్యవాదాలు చెప్తున్నాం. డైరెక్ట్గా బటన్ నొక్కి ప్రజలకు అకౌంట్లో డబ్బులు వేయడం ఒకటి, అండ్ రెండోది ఏ అర్జీకి సంబంధించి ఏ సమస్య అయినా సరే సచివాలయ వ్యవస్థ ద్వారా తీరుస్తున్నందుకు కూడా ధన్యవాదాలు. కమింగ్ టు రజనీ గారు, రజనీ గారు పర్టికులర్గా ఈ విషయాల్లో మీరు సచివాలయం విషయం కానివ్వండి, లేదంటే ముఖ్యంగా వాలంటీర్ల విషయం కానివ్వండి, స్టార్టింగ్లో చాలా అలిగేషన్స్, ఇప్పుడు ఎందులో అయినా సరే బోన్స్ అండ్ బెయిన్స్ ఉంటాయి. pawankalyan గారు ప్రత్యక్షంగా చాలా ధైర్యంగా వచ్చి కొన్ని విషయాల గురించి ఆబ్లిగేట్ చేశారు, కొన్ని మెన్షన్ చేశారు, ఆ తర్వాత వాటికి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ సమాధానం చెప్పాలి కాబట్టి ఇటువంటి విధంలో ఇప్పుడు మీరు వాలంటీర్లకి సపోర్ట్గా ఉంటున్నారు, వాలంటీర్లకు అండగా ఉంటామని చెప్తున్నారు. ప్రజలకు ఒక క్లారిటీ అండి, వాలంటీర్లని మీరు ప్రశ్నిస్తున్నారా, వాలంటీర్కి మీరు భరోసా ఇస్తున్నారా?
సార్, వాలంటీర్లను ప్రశ్నించట్లేదు, భరోసా ఇవ్వట్లేదు, ప్రశంసిస్తున్నామండి.
రైట్,
నిజంగా ఈరోజు మీరు చెప్పిందనే కాదు, రెండు లక్షల అరవై వేల పైచిలుకు బిడ్డలు డిగ్రీ చదువుకొని ఉద్యోగాలు రాక సేవా దృక్పథంతో దీంట్లోకి వచ్చారేమో అని ఒక రకంగా ఉన్నామండి.
ఎస్,
రేపు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే వాళ్ళు ఆ ఎగ్జామ్స్ రాసుకుంటారు, వాళ్ళకి పర్మనెంట్ జాబ్స్ అంటే ట్వంటీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్, ఇది కాకుండా కంపెనీలు వచ్చినాయి అనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ లో యాభై వేలు, అరవై వేలు ఇలా వచ్చేస్తే కూడా నేను ఈ యాభై ఏళ్ళకి సేవ చేస్తానని వాళ్ళు అంటారా, వాళ్ళు జీవన దృక్పథంతో ఆర్థికంగా నిలబడతారా అనేది చూడాలండి.
రైట్,
ఇంకా మోరో ముప్పై వేల పైచిలుకు ఆడబిడ్డలు తప్పిపోయారు అని మా అధినాయకుడు వారాహి సాక్షిగా ఏలూరు సభలో చెప్తే అదేదో ఆయన పిచ్చపాటి చెప్పలేదండి. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఎవిడెంటరీ ప్రకారం చెప్పారు. నిగూఢమైన ఆధార్ సమాచారం బయటికి వెళ్ళిపోతుంది, అమాయకులైనటువంటి వాలంటీర్లు బలైపోతున్నారు, వీరి ద్వారా సంఘ విద్రోహ శక్తుల చేతిలో ఆధార్ సమాచారం వెళ్ళిపోతుంది అంటూ కొంత ఎలిగేషన్ చేశారు. సో ఆ ఎలిగేషన్ నేషనల్ క్రైమ్ రిపోర్ట్ నాకు ఇచ్చింది, మీకు ఖచ్చితంగా చెప్పమనింది, అందుకే నేను ఈ సభ సాక్షిగా చెప్పాను అని కూడా చెప్పారు.
ఎస్, అవును,
ఎవరిచ్చారో చెప్పారు, ఎందుకు చెప్పాల్సి వచ్చిందో వాళ్ళు చెప్పమంటేనే నేను చెప్పాను అనేది కూడా చెప్పారు. కానీ డీజీపీ మా కళ్యాణ్ గారిని అరెస్ట్ చేసేసి, ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసేసి, ఎవరు నువ్వు, ఎంత ధైర్యం ఉంటే మాట్లాడుతావు, ఎంత తప్పుడు సమాచారం చెప్తున్నావు అని కస్టడీలోకి తీసుకుని ఉంటే ఇది ఫ్యాక్ట్.
Okay
కస్టడీలోకి ఎందుకు తీసుకోలేదు? డీజీపీ ఎందుకు లెటర్ పెట్టలేదు? ఎందుకు విచారణ చేపించలేదు? ఏదంటే అది మాట్లాడితే అయిపోతుందా? అవదే. నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ను కూడా పిలిపించాలిగా, నేషనల్ క్రైమ్ రిపోర్ట్ కూడా చెప్పాలిగా. తర్వాత రంగవల్లి గారితో విజయవాడ కోర్టులో కేసు వేయించినప్పుడు కోర్టు వారు అసలు మీ మీ జాబ్ ఏంటి, దానికి ఒరిజినల్ ఆర్డర్ తీసుకురండి, అపాయింట్మెంట్ ఆర్డర్ అంటే అవి లేకపోయిందండి. కృష్ణలంకలో ఒక కేసు వేశారు. పార్లమెంటు సభ సాక్షిగా ముప్పై వేల పైచులకు ఆడబిడ్డలు తప్పిపోయారు, పదిహేను వేల మంది ఇలా ఉన్నారు, పదమూడు వేల మంది ఇలా ఉన్నారు, కొంతమంది వెనక్కి వచ్చారు, కొంతమంది ఇంకా తప్పిపోయే ఉన్నారు. కావాలని వెళ్ళిపోతున్నారా, తప్పించేస్తున్నారా, పంపించేస్తున్నారా, ప్రలోభ పెడుతున్నారా అంటే ఒంటరి మహిళ, ఇది టార్గెటెడ్. ఒంటరి మహిళ అనేటప్పటికీ four ninety eight case file చేపించి భర్తకి దూరంగా పెట్టి పలానా పిన్ నెంబర్ వస్తుంది, పలానా ఒకటి వస్తుంది అంటూ కొంతమందిని ట్రాప్ చేసింది. ఆధారపూర్వకంగా మనకి మీడియాలో వచ్చింది, ఎఫ్ఐఆర్లు రికార్డ్ అయినాయండి. ఒక అంటే ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు ప్రతి దాంట్లో మంచి ఉంటది, చెడు చెడు ఉంటదండి. పాపం వేరే ఆప్షన్ లేక డిగ్రీ చదువుకొని కుటుంబాన్ని పోషించడం కోసం ఊరు దాటి బయటికి వెళ్ళలేక యాభై ఇళ్లకి సరుకులు అందిస్తూ తన కుటుంబాన్ని పోషించుకున్న ఒక వాలంటీర్ల జీవితాలు కూడా మేము చూసామండి.
right
మేము వాళ్ళకి ఖచ్చితంగా భరోసా ఇస్తున్నాం, మీ ఉద్యోగ భృతి పెంచుతారు, మీ ఉద్యోగానికి భద్రత కల్పిస్తారు, పర్టికులర్ జాబ్ క్యాలెండర్లు, మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, కంపెనీలు రిలీజ్ అవుతాయి. అప్పుడు మీరు వాటికి అప్లై చేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు. ఇంకా కూడా వాటికి రాకపోతే మీరు వాలంటీర్లుగానే కంటిన్యూ అవ్వచ్చు. మీ ఉపాధి హామీ పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం, అన్ని పనులు కాకుండా కొన్ని నిగూఢమైన పనులు మాత్రమే మీతో చేపిస్తామంటూ కొంత రెగ్యులేషన్ అనేది పెడతారండి.
right
అప్పుడే వాళ్ళ జాబ్ కి సెక్యూరిటీ ఉంటది, రేపటి రోజు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అడగడానికి ఉంటదండి.
right
సో Volunteer ఎప్పుడు మేము సోదర సోదరి సమానం.
okay.